రెండవది, 15 నుంచి 20 కోట్ల రూపాయలు Chandrababu నాయుడు దగ్గర డబ్బు తీసుకొని ఓటు వేశారు.
ఓటు వేశారు.
మాకు ఇది బాగా నిర్ధారణ అయిపోయింది కాబట్టి మేము చర్య తీసుకున్నాం. 15-20 కోట్లు Chandrababu నాయుడు ఇచ్చేది ఈ కళ్ళ ముందు ఇచ్చాడా, లేదంటే ఈయన ద్వారా ఆయన ప్యాకెట్ నాకు పంపించాడా?
మధ్యలో వీళ్ళ ద్వారా తెచ్చి ఇచ్చారా?
వీళ్ళు ఏమైనా ఇచ్చి అటు ఇచ్చేవా ఇటు వేస్తాడా అని అన్నారా?
అన్నారా?
ఇది లేదు అది లేదు.
ఎవరైనా విన్నారా, చూసారా? అకౌంట్లో ఏమైనా ట్రాన్స్ఫర్ అయిందా?
పని నువ్వు చెప్పు, ఏదైనా ఒక అకౌంట్ నుంచే 15 కోట్లు వచ్చింది. నేను అసెంబ్లీలో పోయినప్పటి నుంచి 4 ఏళ్ళు నేను బయట రూమ్ కూడా తీసుకోవాలా, ఏమన్నా ప్రైవేట్ నాకు వ్యాపారాలు ఉంటాయి అనుకోండి. నేను మన తాజ్ గేట్వేలోనే ఉంటాయి ఎప్పుడు, పొద్దున్న నుంచి రాత్రి దాకా అసెంబ్లీ పోవడం, లేకుంటే మధ్యాహ్నం నుంచి రాత్రి దాకా ఇంట్లో ఉండడం, అదే రూమ్లో ఉండడం, బయటికి తిరిగేవాడు కూడా కాదు. అట్లాంటి ఓపెన్ ప్లేస్లో నేనుంటే నాకు ఎవరు ఇచ్చినారు?
కాదండి, మరి ఇప్పుడు 20 కోట్లు ఏమైంది, ఎక్కడికి పోయింది?
నాకు అదే అర్థం కావడం. నేనేమన్నా పొరపాటున గేట్వే రూమ్ లో పెట్టేసి వస్తే రాజీవ్ గారు ఏమన్నా లోపల తీసి పెట్టుకున్నారా అని అనుమానం.
లేదా అక్కడ రావాల్సింది ఇంకెవరో చెత్తుకొని వెళ్ళారా ఏంది?
ఎందుకంటే అక్కడ ముగ్గురు నలుగురు ఉన్న ఎమ్మెల్యేల మంత్రులు, విశ్వరూప్ గారు ఉంటారు అక్కడే, ఇంకా అనంతపూర్ ఎమ్మెల్యేలు ఒక ఇద్దరు ఉంటారు, నేనుంటా. కాబట్టి నా రూమ్లో వేయాల్సింది వేరే రూమ్లో ఇచ్చారా వీళ్ళు ఏమన్నా?
అంతేనా? లేకపోతే చెప్పిన వాళ్ళకి ఏమన్నా
ఇది నిజ నిర్ధారణ
చెయ్యాలంటారు,
లేకపోతే ఎట్లా తేలుతుంది?
చెప్పిన వాళ్ళే తేల్చాలి, వాళ్ళు ఎక్కడ చూశారు?
తేల్చాలి అంతే కదా. ఇచ్చినోడు చెప్పకపోయా, తీసుకున్నోడు లేకపోయా, చెప్పినోడు మాత్రం
ఉన్నాడు. మరి విమర్శ బలమైన విమర్శ, ఇంత రాజకీయ నేపథ్యం, ఇంత చరిత్ర ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ విమర్శ ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఎలా చూస్తున్నారంటే, అది ఊరకేదో అందరూ ఇప్పుడున్న రాజకీయ నాయకులు మాట్లాడుకున్నటువంటి మాట కాదు కదండి.
బలమైన విమర్శ.
Anam Ramanarayana Reddy గారు 20 కోట్లు డబ్బులు తీసుకొని క్రాస్ ఓటు వేశారు అనేటువంటి పదం అత్యంత
హేయమైంది, అత్యంత జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్య. ఆ ముఖ్య సలహాదారు, ఆ ముఖ్య సలహాదారు ఎట్ట మాట్లాడతాడో ఏం చేస్తాడో ఆయనకి ఏం తెలుసు? భాష రాదా, మాట్లాడే విధానం తెలీదా? మీడియా విలేకరుగా పనిచేసేవే నువ్వు ఎటువంటి పదాలు వాడాలో నువ్వు ఎప్పుడు నేర్చుకోలేదా? జర్నలిజం చదివావా? జర్నలిజంలో అసలు ఎప్పుడైనా సర్టిఫికేట్ ఉందా? ఊరికి ఏ పేపర్లో పడితే ఆ పేపర్లో నువ్వు స్క్రిప్ట్ రాసుకుంటా పోయావా? ఏమన్నా అర్థం ఉండే మాట అది? నువ్వు మాట్లాడిన ప్రతి మాట నిరూపించాలి. ఆషామాషి మాట కాదు, ఆషామాషి వ్యక్తిని కాదు
అవును అవును.
నువ్వు నిరూపణ చేసేటువంటి సామర్థ్యం నీకు లేనప్పుడు నువ్వు ఎలా అంటావు?
ఓకే, అంటే మిమ్మల్ని ఓటు అడిగి మీరు ఓటు వేయకపోతే అది
ఓటు అడిగి నేను ఓటు ఒకవేళ వేరే వేస్తే అది నీకు నిర్ధారణ అయితే తర్వాత నాకు ఏదైనా ఆర్థిక మొత్తాలు నాకు అందిని అంటే ఇచ్చినవాడో తెచ్చినవాడో తీసుకున్నవాడు చూసినవాడు చెబితే నువ్వు అంటే అర్థం ఉంది.
చూసినవాడో
కానీ ఏమీ లేకుండా నువ్వు ఒక బట్ట కాల్చి వీడు నెత్తినేస్తాం, వీడు చూసుకుంటాడులే అంటే చేవదచ్చి ఉండాలనుకున్నాం అందరూ.
మరి ఆనంగారు దాన్ని మరి ఎట్లా బట్టగాల్చి ఇప్పుడు మీరు కేసీఆర్ కదా మరి మీరు
అంటే నాకు ఒక నమ్మకం ఉంది, నాకు ఒక ఆత్మవిశ్వాసం ఉంది. 8 దశాబ్దాల మా రాజకీయ కుటుంబంలో, 4 దశాబ్దాల నా రాజకీయ జీవితంలో ఇటువంటి ఆరోపణలు రాజకీయాల్లో ప్రతిపక్ష పార్టీలు, ప్రతిపక్ష నేతలు అంటూ వస్తారు. దాన్ని మేము పెద్దగా పట్టించుకోము, నడిచిపోతాం. ఎందుకంటే విశ్వాసం మాకుంది, ఆత్మవిశ్వాసం, మా మీద నమ్మకం, భరోసా మమ్మల్ని నమ్మిన ప్రజలకు ఉంది. మేము ఎలాంటి వాళ్ళము, ఎలా పనిచేసేవాళ్ళము. కాబట్టి మేము ఎప్పుడైనా ఒక ఎర్ర ఏగాని ఎవరి దగ్గర నుంచి అయినా ప్రజాస్వామ్యంలో మేమున్న వ్యవస్థలో ఆశించుంటే ఇవాళ మమ్మల్ని ఇంత పెద్ద నేరం మా మీద మోపితే ఆ రోజు నా దగ్గర పైసా తీసుకున్నాడు, ఇప్పుడు 15 కోట్లు తీసుకున్నాడు అని నమ్ముతారు. అదే లేనప్పుడు ఇది ఎవరు నమ్ముతాడు? అసలు నీ మీద నీకే విశ్వాసం లేదు, నిన్ను ప్రజలు విశ్వసించడం మానేశారు. నువ్వు ఇవాళ మా మీద ఇటువంటి నిందారోపణలు వేసి కేవలం నువ్వు నేను కూడా సమాజంలో ఉన్నాను, నాది ఒక పార్టీ ఉంది అని చెప్పుకోవడానికి నువ్వు చేసేటువంటి ప్రయత్నం తప్ప నీకు నిజంగా మనుగడ ఉన్నటువంటి మనిషి అయితే ఇటువంటి ఆరోపణలు చేయదు.